నువ్వు ఎప్పటికీ అర్థం చేసుకో. హలో.
లహరి అండి మాట్లాడేది?
అవునండి.
కంగ్రాట్స్, జాబ్కి సెలెక్ట్ అయ్యారు మీరు.
అవునా అండి, thank you అండి. ఈ విషయం ఎలాగైనా ఫస్ట్ నా లక్కీకే చెప్పాలి.
హలో.
phone ఎత్తవేంటి ఇన్నిసార్లు చేస్తుంటే? అర్జెంటుగా నీతో మాట్లాడాలి.
వస్తున్నా. ఏంటి లహరి, అంతసేపు కంటిన్యూగా phone చేస్తూనే ఉన్నావు? అవతల వాళ్ళు బిజీగా ఉంటారని ఆలోచించవా కొంచెం కూడా? ఏంటంత ముఖ్యమైన విషయం? నీకు ఇలా ఖాళీగా ఉంటా అనుకున్నా ఇంట్లో?
నాకు మంచి కంపెనీలో జాబ్ వచ్చింది. ఆ గుడ్ న్యూస్ ఫస్ట్ నీతో షేర్ చేసుకుందామని అనుకున్నాను. నేను నిన్ను ఎన్నిసార్లు అర్థం చేసుకున్నా నువ్వు నన్ను ఏదో ఒకటని బాధ పెడుతూనే ఉన్నావు. కొంచెం ప్రేమగా మాట్లాడొచ్చు కదా. నువ్వు బిజీగానే ఉంటావు, కానీ నా మెసేజ్లకి నువ్వు రిప్లై ఇవ్వకపోతే నాకు ఎంత బాధగా ఉంటుంది.
అది కాదురా.
నువ్వు ఇది ఎప్పటికీ అర్థం చేసుకో.
లహరి, లహరి, నా మాటను. ఛ, సెలబ్రేట్ చేసుకోవాల్సిన మూమెంట్ని స్పాయిల్ చేశాను.